గ్రేటర్ warangal 3వ డివిజన్ పరిధిలోని పైడిపల్లి పరిసర ప్రాంతాల్లో దేవుడి గుట్టపై 300 సంవత్సరాల క్రితం రంగనాథ స్వామి గుట్టపై వెలిశాడు. ఈ రంగనాథ స్వామి ఒక ఊర్లో వెలిసి మరో ఊర్లో పూజలు అందుకుంటున్నారని స్థానికులు చెబుతున్నారు. ఈ గుట్టపై రాతి బండపై దేవుడు వెలిశారని పూర్వీకులు చెబుతున్నారు. విగ్రహ రూపంలో సైతం వెలిసిన విగ్రహాన్ని కూడా పొరుగురు వారు తీసుకెళ్లారని ఇక్కడి స్థానికులు చెబుతున్నారు. ఈ వెలిసిన రంగనాథ స్వామి ఆలయానికి వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో హాజరై పూజలు నిర్వహించినట్టు స్థానిక యువత తెలిపారు. కనీస వసతులు లేక భక్తులు ఇక్కడికి రాలేని పరిస్థితి ఏర్పడిందని, వచ్చిన వారు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, దీనిపై ఎండోమెంట్ అధికారులు దృష్టి సారించి ఆలయ అభివృద్ధికి తోడ్పాటు ఇవ్వాలని శ్రీ హనుమాన్ రామసేన కమిటీ సభ్యులు కోరారు.
కావాలి కదా. చైన్ దాని దాకా రాలే. మొన్న మేము చేపించినంత చైన్ తోటే అది. 200 mm.
రంగనాయకుల స్వామి దేవస్థానం పైడిపల్లి దేవుని గుట్ట అందు ఇది 300 సంవత్సరాల చరిత్ర గల టెంపుల్. ఈ టెంపుల్ అందు విష్ణుమూర్తి స్వయంగా వెలిసిన రూపంలో రంగనాయకులు ఇక్కడ ఉంటారు. ఆయన క్షేత్రపాలకులు ఉండడం జరుగుతుంది ఇక్కడ. ఈ క్షేత్రాన్ని మేము ఇక్కడ 15 సంవత్సరాల నుంచి నిత్యం కొలవడం జరుగుతుంది. అదేవిధంగా ముక్కోటి వేసే సందర్భంగా మేము మా ఏరియా వాసులందరూ 100 మెంబర్స్ వచ్చి ఇక్కడ పూజ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ పూజకు రావాలంటే భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మెట్లు ఎక్కడానికి సౌకర్యం లేదు. దీనికోసం ఎండోడల్ దీన్ని టేకప్ చేసి మాకు సరైన సౌకర్యం కల్పించాలని మేము కోరుకుంటున్నాం.